దేవుడు గొప్పవాడు. దేవుడు అద్భుతాలు చేసేవాడు. ఎటువంటి వాడు చెప్పండి? దేవుడు అద్భుతాలు చేసేటువంటి వాడు దేవుడు. కనుక మరి మన మధ్యలో దేవుడు ఉన్నాడు. ఎవరున్నారు చెప్పండి? దేవుడు ఉన్నాడు ఇక్కడని నమ్మేవారు ఎందరు? దేవుడు ఉన్నాడు అని నమ్మేవారు. Very good. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖన భాగాన్ని మనము మరి ధ్యానించుకుంటూ ఉండగా, దేవుని వాక్యాన్ని వింటూ ఉండగా మన మనసులను దేవునిపై నిలపాలి. ఎక్కడ నిలపాలి చెప్పండి? మనిషి ఇక్కడ, మనసు ఇంకెక్కడో ఉందనుకో, ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుంది? మనిషి ఇక్కడ, మనసు ఎక్కడో ఉంటే మనం వచ్చి వ్యర్థమవుతుంది. అందుకోసం మనిషి ఇక్కడే ఉండాలి, మనసు కూడా ఇక్కడే ఉండాలి. మనందరము దేవుని సన్నిధిలో ఉన్నాము. మరి దేవుడు ఈ వారమంతా మీ అందరికీ తోడుగా ఉండి నాకు మీకు మనందరికీ దేవుడు మరి మనం వెళ్ళిన త్రోవల్లో సహాయం చేశాడు, చేసిన పనుల్లో సహాయం చేశాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, అనుకున్నట్టుగా కొన్ని విషయాల్లో సహాయం చేసి జయమిచ్చి ఈరోజు మళ్ళీ తన సన్నిధికి తీసుకొచ్చాడు. మనందరినీ ఎవరు తీసుకొచ్చారు? దేవుడు తీసుకొచ్చాడు, దేవుడు నడిపించాడు. ఇందును బట్టి మనం ఎంతో సంతోషంగా దేవుని సన్నిధిలో గడపాలి. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. విందామా దేవుని వాక్యాన్ని? Very good. శ్రద్ధగా మనసు పెట్టి దేవుని మాటలు మనం వింటే మనకు అర్థమవుతుంది. నేను చాలాసార్లు చెబుతూ ఉంటాను దేవుని వాక్యము వినుట యొక్క ప్రాధాన్యత గురించి. ఎందుకు దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యము వినుట యొక్క ప్రాధాన్యత ఏమిటి అన్నది నేను చాలాసార్లు చెప్పాను ఇంతకుముందు. మనం అన్యుల జీవితంలో ఉండినప్పుడు, మనం విగ్రహారాధన చేస్తూ ఉండినప్పుడు, ఈ రకంగా ప్రతి ఆదివారం వెళ్ళి ఒక గంట 2 గంటల కూర్చొని ఇలాగున దేవుని మాటలంటూ విన్న రోజులు ఉన్నాయా?
లేదు. దేవుడని ఎవరిని మొక్కామో అక్కడికి వెళ్ళేటోళ్ళం, ఆ గుడి చుట్టూ తిరిగి ఏదో ప్రదక్షిణలో పూజలు చేసి ఆ దేవుడిని వచ్చేటోళ్ళం, అంతేనా కదా? కానీ ఇప్పుడు ఎందుకు ఆదివారం నాడు వచ్చి పాటలు పాడి దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి ఆరాధించి దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని మాటలు మనం ఎందుకు వింటున్నాం? అలా వినడం దేనికి అవసరం, ఎందుకోసం అని కనుక మనం ఆలోచన చేస్తే, నేను ఇంతకుముందు చెప్పాను, మళ్ళొకసారి చెప్తూ ఉంటున్నాను. అదేమిటి అంటే, దేవుని యొక్క వాక్యము మనందరికీ జీవాహారం. శరీరానికి ఆహారం ఎంత ముఖ్యమో మన ఆత్మీయ జీవితాలకు కూడా దేవుని వాక్యము అంతకంటే ముఖ్యం. ఎందుకంటే దేవుడు అన్నాడు, మనిషి రొట్టె వలన మాత్రమే కాదు జీవించేది. ఏమన్నాడు? దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తారు. అంటే దేవుని మాటల్లో జీవం ఉంది. ఏముంది? జీవం ఉంది. కనుక దేవుని మాటలు వినుట మనకెంతో అవసరమై ఉంటూ ఉన్నాయి. దేవుని వాక్యాన్ని మనం ప్రతి ఆదివారం వచ్చి వినుట ద్వారా మనము మరి శక్తిని పొందుతుంటున్నాం. ఏం పొందుతున్నాం? జీవాన్ని పొందుతున్నాం, బలాన్ని పొందుతున్నాం. దేవుని వాక్యాన్ని వినుట ద్వారా మన ఆత్మీయ జీవితాలను సరిచేసుకోగలుగుతూ ఉంటున్నాం. లోకంలో మనం జీవిస్తూ ఉంటున్న ఈ విధానంలో ఉన్న లోటుపాట్లను సరిచేసుకోగలుగుతూ ఉంటున్నాం. దేవుని వాక్యం ఒక అద్దములా మనం భావిస్తూ శరీరం ఏ రీతిగా మన ముఖమును ఏ రీతిగా అద్దములో చూసుకుంటున్నామో ఆ రీతిగా దేవుని వాక్యం అనే అద్దంలో మన జీవితాన్ని చూసుకుని లోటుపాట్లను సరిచేసుకోగలుగుతూ ఉంటున్నాం. అంతకంటే ముఖ్యంగా దేవుని వాక్యం వింట ద్వారా మన యొక్క శత్రువు అయినటువంటి సాతానును మనం జయించడానికి మనకు వీలు కలుగుతూ ఉంది. హల్లెలూయా. నీవు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని విని దేవుని శక్తిని పొంది దేవునిలో బలవంతుడిగా ఉంటున్నావో, దుష్టుడు నిన్ను ముట్టకుండా, దుష్టుడు నిన్ను తాకకుండా, నీ ఇంటికి దుష్టుడు రాకుండా నీవు ఒక భద్రత అనే కంచెను వేసుకోగలుగుతున్నావు. ఓ ఆ పౌలు గారి ఇంటికి నేను వెళ్ళలేను, ఓ ఆ అమోసు గారి ఇంటికి నేను వెళ్ళలేను, ఓ ఆ మరియమ్మ గారి ఇంటికి నేను వెళ్ళలేను, ఎందుకంటే వారిలో దేవుని శక్తి ఉన్నది, వారు దేవుని బిడ్డలు కనుక నా ఆటలు వారి పెద్ద సాగవు అని చెప్పేసి సాతాను గ్రహించగలుగుతాడు. కారణం, నీవు దేవుని వాక్యాన్ని వింటున్నావు, తింటున్నావు, ధ్యానిస్తున్నావు, అలా జీవిస్తూ ఉన్నావు, దేవునిలో నీవు ఆ రీతిగా ఎదుగుతూ ఉన్నావు కనుక దుష్టుడు నీ దగ్గరికి రాలేడు. కానీ నువ్వు ఎప్పుడో 6 నెలలకు ఒక్కసారి వింటావు అనుకో, ఎప్పుడో నీకు తీరినాడు వచ్చి కాసేపు దేవుని దగ్గర గడుపుతావు అనుకో, ఇప్పుడు నువ్వు బలహీనంగా ఉంటావా బలంగా ఉంటావా? బలంగా ఉంటావు కదా.
బలహీనంగా ఉంటాం. గనుక అప్పుడు దుష్టుడు సాతాను మనను ఊరికే పట్టుకోగలడు. పట్టుకోలేడా? పట్టుకోగలడు. అలా మనం మళ్ళీ లోకంలో కలిసిపోతాం. గనుక నీవు మళ్ళీ నీ పూర్వ స్థితికి చేరకుండా ఉండాలంటే, నీవు లోకంలో లోకానుసారమైన జీవితం జీవించకుండా ఉండాలంటే, నీవు సాతాను చేతిలో చిక్కబడకుండా ఉండాలనంటే, నీవు ఈ లోకంలో దేవుని మహిమార్థం బ్రతకాలనంటే ఏం కావాలి? మనం ప్రతి ఆదివారం దేవుని వాక్యాన్ని మరి కంపల్సరిగా తప్పనిసరిగా వినాలి. ప్రతి ఆదివారం మాత్రమే కాదు, నీకు చదువు వచ్చిందంటే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని నీవు చదవాలి, ధ్యానించాలి. అన్నిటికంటే ముఖ్యంగా మనందరము దేవుని వాక్యానికి లోబడి వాక్యానుసారముగా మనం జీవించవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈనాడు లోకంలో మనం గమనించినట్లయితే ఎవరిని చూసినా, ఏ కుటుంబాలను చూసినా, ఎవరిని పలకరించినా కూడా ఏదో ఒక ఇబ్బంది పడుతున్నట్టుగానే కనబడుతున్నారు. ఏదో ఒక కష్టం వారు మరి చూస్తున్నట్టుగానే, అనుభవిస్తున్నట్టుగానే కనబడుతూ ఉంటున్నారు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు మన మనస్సు ఎంత మాత్రం కూడా ప్రశాంతంగా ఉంటుందా? ఉండదు. ఈ సమస్యల్లో నుండి, ఈ కష్టాల్లో నుండి, ఈ ఇబ్బందుల్లో నుండి నేను ఎలా బయటపడడం అనేటువంటిదే మనం ఆలోచిస్తూ ఉంటాం. మనకు సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఆలోచించడం మాత్రమే కాదు, కానీ మనకు కావలసిన వారు ఎవరు ఉంటారో, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వారిని ఆశ్రయిస్తాం, వారి దగ్గరికి వెళ్తాం, వారి సలహాను కోరుతాం. ఎలా నాకు ఇలా ఉంది పరిస్థితి అని అడుక్కుంటూ ఉంటాం, చెప్పుకుంటూ ఉంటాం. అవునా కదా? అంత మాత్రమే కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా పరిష్కారం దొరకలేదు అన్న ఆ దాఖలు నీకు అనిపించాయి అనుకోండి, కనబడ్డాయి అనుకోండి, ఛీ నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఏం ఉపయోగం ఉండడం లేదు కదా, ఇక నేను బ్రతికి వృధా అనుకొని కొంతమంది తొందరపడి మరి పొరపాటున వారి ప్రాణాన్ని వారే తీసుకునే వారు కూడా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ దేవుని బిడ్డలమైనటువంటి మనం యేసు క్రీస్తును నీ రక్షకుడిగా నీవు అంగీకరించిన తర్వాత ఈ జీవితంలో నీకు శ్రమలు వచ్చినప్పుడు, ఈ జీవితంలో నీకు ఇరుకులు ఇబ్బందులు ఏర్పడినప్పుడు, ఈ జీవితంలో నీకు కష్టాలు వచ్చినప్పుడు, సమస్యల సుడిగుండములో నీవు చిక్కుకున్నట్టుగా నీకు అగుపిస్తున్నప్పుడు, వారినో వీరినో నీ స్నేహితులను బంధువులను మరెవరినో ఆశ్రయించిన నీకు సమాధానం దొరకని పరిస్థితులు కనబడుతున్నప్పుడు మనం మిగతా వారిలా తొందరపడి ఏదో చేయడము చేసుకోవడం కాదు. కానీ దేవుని వాక్యం చెబుతున్న ప్రకారం ఏమిటి అంటే, యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో రాయబడిన ప్రకారము, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదనని చెప్తుంటున్నాడు దేవుడు. నీవు గ్రహించలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేతునని అక్కడ తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. కనుక మనకు ఏ సమస్య వచ్చినా, మనకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడినా, నాకు దేవుడున్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఎవరున్నారు చెప్పాలా? చూడాలి నన్ను, ఇటు చూడాలి మీరంతా. ఎవరున్నారు? నాకు దేవుడున్నాడు అనేది మర్చిపోవద్దు. మనం ఆ దేవుని దగ్గరికి వెళ్ళి ఆ దేవునికి చెప్పుకోవడం మనం మర్చిపోకూడదు. ఒక విశ్వాసిగా నీవు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా నీ యొక్క మనవిని వింటాడు, నీ యొక్క ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు, నీ సమస్యల నుండి నీకు ఏం చేస్తాడు? విడుదలనిస్తాడు దేవుడు. హల్లెలూయా.